హాయ్ అండి, నమస్తే. Welcome back to Vinni చేతి వంట. ఈరోజు విన్నీ చేతి వంటలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రవ్వ దోశని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అచ్చం హోటల్ స్టైల్లో ఈ దోశని మనం ఇంట్లో కూడా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. మరి ఒక్కొక్కసారి ఈ దోశ పర్ఫెక్ట్గా తయారు చేసుకోవడం రాదు కాబట్టి నేను చెప్పిన ఈ కొలతలు ఫాలో అవుతూ మీరు ఇంట్లో తప్పకుండా ఈ రవ్వ దోశని ట్రై చేయండి. మీరు కూడా చక్కగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని కూడా వేసుకోండి. ఒక కప్పు బియ్య పిండి. మనం ఏ కప్పుతో అయితే ఈ పిండి వేసామో అదే కప్పుతో ఈ మూడు ఒకే కొలతతో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు కావాలి అంటే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం వేసిన మూడు కప్పుల ఈ పిండికి ఆరున్నర కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ రవ్వ దోశకి ఎప్పుడూ వాటర్ ఎక్కువే ఉండాలండి. ఆరున్నర కప్పులు కరెక్ట్గా వస్తుంది దోశ అయితే. ఇలా ఆరున్నర కప్పులు వేసేసుకుని ఒకసారి గరిటెతో ఈ విధంగా పూర్తిగా కలుపుకోవాలి. అస్సలు ఉండలేమి లేకుండా మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఈ మనం వేసిన ఈ రవ్వ ఈ పిండి కొద్దిసేపు నానాలి కాబట్టి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, గంట తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా వాటర్ అయితే పైకి తేలాలి, ఇలా పల్చగానే ఉండాలండి రవ్వ దోశ అనేది. చక్కగా నాని చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మనం దోశని వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ దోశ వేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా దోశ వేసుకోవాలి. ఇలా హోల్స్ లాగా ఈ దో పెనం మీద పడితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా హోల్స్ లాగా పడాలి దోశ వేసినప్పుడు. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని, అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు మనం పిండి నానబెట్టుకున్నాం కదా, దాంట్లోకైనా వేసుకోవచ్చండి. లేదు అంటే ఇలా పైన చల్లుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం ఎప్పుడు దోశలు వేసినా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది కొద్దిగా వేగడానికి టైం అయితే ఎక్కువే పడుతుందండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరోవైపుకి టర్న్ చేయకుండా దోశల్ని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరో దోశ వేసేటప్పుడు పెనాన్ని నీట్గా తుడిచేసుకోవాలి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఒక క్లాత్ తుడుచుకోండి. ఇలా తుడుచుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా దోశల్లా వేసేసుకోవాలి. చూసారు కదా, ఎంత చక్కగా హోల్స్లా వస్తుందో. పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి మీరు కూడా. మరి ఇదే విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.